ఫ్రెండ్స్ ఇవి మెటా రైబాన్ గ్లాస్ లో ఫస్ట్ జనరేషన్. దీని కేసు లెదర్ తో అయితే భలే ఇచ్చారు. దీన్ని ఓపెన్ చేస్తే దీని లోపల మెటా స్మార్ట్ గ్లాసెస్ అయితే ఉంటాయి. ఈ మెటా రైబాన్ గ్లాసులు అయితే భలే ఉన్నాయి. మా ఫ్రెండ్ సిద్ధుకి అయితే సైట్ ఉంది, కొంచెం వీటిని కస్టమైజ్ చేయించుకున్నాడు. ఫ్రెండ్స్ దీనికి వచ్చేసి ట్వెల్వ్ మెగా పిక్సెల్ కెమెరా ఒకటి, యువతల సైడ్ వచ్చేసి సెన్సార్ అయితే ఉంది. ఈ మెటా గ్లాసులు అయితే ఆన్ చేస్తున్నాను. ఇది ఆన్ అవ్వగానే ఇక్కడ బ్లింక్ అయితే అయింది. ఫ్రెండ్స్ ఇవి ఫుల్లీ స్మార్టెడ్ గ్లాసెస్ కాబట్టి దీనికి ఆటో డిటెక్షన్ ఫీచర్ అయితే ఉంది. ఈ అద్దాలను పెట్టుకోగానే మనకి అలర్ట్ సౌండ్ అయితే వస్తుంది అనమాట. ఫ్రెండ్స్ దీంట్లో టూ స్పీకర్స్ ఫైవ్ మైక్స్ అయితే ఉంటాయి. మనం కాల్ మాట్లాడుతుంటే పక్కన వాళ్ళకి కూడా తెలియదు, అంత బాగుంది. దీంట్లో ఫుల్ వాల్యూమ్ పెట్టుకుంటే పక్కన వాళ్ళకైతే వినిపిస్తుంది. జనరల్ గా మనం బైక్ లో పోయినప్పుడు కాల్స్ మాట్లాడేటప్పుడు చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంది. దీనిపైన చిన్న బటన్ ఉంది కదా, ఈ బటన్ ఒకసారి క్లిక్ చేస్తే ఫోటో అయితే వస్తుంది. లాంగ్ ప్రెస్ చేస్తే వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఎదురుగా మా ఫ్రెండ్ అయితే వీడియో తీస్తున్నాడు. ఇప్పుడు వాడిని అయితే ఒక ఫోటో తీస్తున్నా చూడండి. ఫోటో తీసినట్టుగా క్యాప్చర్ సౌండ్ అయితే వస్తుంది మనకి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ మెటా గ్లాసెస్ ఉపయోగించి వీడియో అయితే తీస్తాను. ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ వీడియో వచ్చేసి మెటా స్మార్ట్ గ్లాసెస్ నుంచి అయితే వీడియో తీస్తున్నాను. ఇదంతా మన గోంగూర తోట. ఇప్పుడు మీరు వింటున్న ఆడియో కూడా ఈ మెటా గ్లాసుల నుంచి అయితే వస్తుంది. మనం వీడియో తీస్తున్నట్టు అవతల వాళ్ళకి తెలియాలి కాబట్టి ప్రైవసీ కోసం ఈ లైట్ అయితే బ్లింక్ అవుతా ఆరిపోతా ఉంది. మన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, ఈ సెన్సార్ ని కప్పెట్టేసి వీడియో అయితే తీసేద్దాం అనుకుంటారు. కానీ ఈ సెన్సార్ ని మనం క్లోజ్ చేసామనుకోండి, వీడియోస్ ఫోటోస్ అయితే అసలు అలో అయితే చేయదన్నమాట. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఈ మెటా గ్లాసులు చెక్ చేయాలనుకుంటే పైన ట్యాగ్ చేశాను, క్లిక్ చేసి చెక్ చేయొచ్చు.